చంద్రకళ ఇంట్లో అందరి ముందు వరదరాజులు శ్రీరాజుల బండారాన్ని బయట పెడుతుంది. అది చూసి అక్కడ ఉన్న వరదరాజులు శ్రీరాజు వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న శ్రీరాజ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నీకు ఎవరో నూరు పోసినట్టుగా ఉన్నారు, అందుకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు ఆ ఇంటి దానివి అవుతున్నావు కదా, అందుకే ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే నేను ఇలా అబద్ధాలు ఆడుతున్నానా, నాకు ఎవరో నూరు పోసారా, రా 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 అంటూ అక్కడ ఉన్న చంద్రకళ శ్రీరాజుని పట్టుకొని చేతితో లాక్కొని వెళ్ళి అక్కడ వాళ్ళ ఆవిడ కడుపు మీద చెయ్యి వేసి, ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా అబద్ధమని నువ్వు నువ్వు నీ కొడుకు మీద ఒట్టేసి చెప్పు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శ్రీరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ వాళ్ళ వదిన వరదరాజులు వీళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక శ్రీరాజు అయితే కడుపు మీద చేయి పెట్టి అలా ఉంచి చంద్రకళ ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు నిజం చెప్పరా, నేను చెప్పిందంతా అబద్ధమా నిజమా, ఇప్పుడు చెప్పు, నీ కొడుకు మీద ఒట్టేసి చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శ్రీరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి తన చేతిని వెనక్కి లాగేసుకుంటాడు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఇప్పటికైనా నమ్ముతున్నారా, ఈ వరదరాజులు మనల్ని ఎంత మోసం చేస్తున్నారో, ఇతను బయటకి మంచిగా ఉంటూ ప్రాణాలు తీస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శ్రీరాజ్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అయితే శ్రీరాజ్కి అలాగే వరదరాజులకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. If you like this video please subscribe our channel.